నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని డైకస్ రోడ్ సెంటర్లో అన్నా క్యాంటీన్ వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడ పలువురు టీడీపీ పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ప్రజలకు చేసే పథకాలను ఆయన వివరించారు.
ఎస్ మొఘల్ రఫీ, గౌస్ బాషా మహమ్మద్, ఎస్కే కాళేశ్వర భాయ్ గారు, ఎస్కే ఎస్కే రెహమాన్ భాయ్, సురేష్.
ఒక్క నిమిషం ముప్పై రెండో డివిజన్లో ఇతర పార్టీల నుంచి, ప్రజా సంఘాల నుంచి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరుతున్న దానికి వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం పనిచేస్తాం, నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటాం, తెలుగుదేశం జనసేన అభ్యర్థుల గెలుపు పనిచేస్తాం, నెల్లూరు రూరల్లో మా శాసనసభ్యుడిగా మూడోసారి మిమ్మల్ని గెలుచుకుంటామని స్వయంగా వచ్చి వాళ్ళు చెప్పినప్పుడు నాకు చాలా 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 సంతోషం వచ్చింది. అన్నా, ఆ రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అనేక పథకాలు ఉండే. కొంచెం పక్క జరగను, కొంచెం పక్క జరగను, ఇన్నిసార్లు చెప్పాలి. అనేక పథకాలు ఉండే. ఆ రోజు నిత్యావసర వస్తువుల ధరలు అందుబాటులో ఉండే, కూరగాయల ధరలు అందుబాటులో ఉండే, గ్యాస్ ఐదు వందలు ఉండేది, కరెంటు ఛార్జీలు దాంతో పోల్చుకుంటే ఇప్పుడు నాలుగు రెట్లు ఐదు రెట్లు ఎక్కువైన పరిస్థితి. ఇసుక ఆ రోజు ఉచితంగా ఇచ్చారు, ఈనాడు ఇసుక ఆరున్నర వెయ్యి ఆరు వేలు కావాల్సిన పరిస్థితి. ఆనాడు పేదోడి ఆకలిని తీర్చేదానికి అన్నా క్యాంటీన్లు పెట్టారు, అది ఎంతో మంచి కార్యక్రమం. అలాంటి అన్నా క్యాంటీన్లని ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మూసివేసింది. అందుకు సాక్ష్యం ఈ ప్రాంతంలో ఉన్న అన్నా క్యాంటీనే, రాష్ట్రంలో ఉండే అనేక అన్నా క్యాంటీన్లే. అంతేకాకుండా ఆ రోజు దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే రెండు లక్షలు సహజ మరణం అయితే చంద్రన్న బీమా కింద, అదే యాక్సిడెంట్ అయితే ఐదు లక్షలు వచ్చేవి. అదేవిధంగా రంజాన్ తోఫా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి, లక్షలాది మంది నిరుద్యోగులకి, ఉద్యోగాలు రాని వాళ్ళకి కార్పొరేషన్ల ద్వారా లోన్ ఇచ్చేవాళ్ళు. మీరు ఎప్పుడు నిరంతరం అందుబాటులో ఉంటారు.
ఎమ్మెల్యేల కాడికి పోవాలంటే ఒక ఆరు మందినో ఏడు మందినో దాటుకొని పోవాలా? వేల కోట్ల కోటీశ్వరులు ఎమ్మెల్యేలుగా ఉంటే మాతో మాట్లాడే పరిస్థితి లేదు. ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలప్పుడు ఓట్ల కోసం వస్తారు, లేదా శంకుస్థాపనలకు వస్తారు తప్ప సామాన్యుడు కలవాలంటే ఆరు మందిని దాటుకొని పోవాలా? గన్మెన్లు ఉంటాయి, కుక్కలు ఉంటాయి, అదేవిధంగా ఆడ అటెండర్లు ఉంటారు, అనేక మంది దాటుకొని పోవాలా? మీ కాడికైతే మాకు ఆ సమస్య లేదు. నేరుగా మేము ఫోన్ చేస్తే ఫోన్లో మీరు స్పందిస్తారు. ఇదొక కారణం మీకు మద్దతు ఇచ్చేదానికి. రెండో కారణం వాళ్ళు చెప్పినప్పుడు నిజంగా నా హృదయం ద్రవించింది. ఏంటంటే వాళ్ళు ఏమన్నారంటే, అన్న ఎన్ఆర్సీ ఎన్పిఆర్ సమయంలో దేశమంతా ముస్లిం సమాజం భయభ్రాంతులకు గురైతే ఆంధ్ర రాష్ట్రం కాదు ఈ దేశంలో మా ముస్లిం ప్రజానీకం పక్షాన డెబ్బై రెండు రోజులు వీధుల్లోకి వచ్చి పోరాటాలు చేసింది మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. నువ్వు దాన్ని మా ముస్లిం సమాజానికి మీరు అండగా నిలిచారు. ముస్లింలే కాదు, హిందువా ముస్లిమా క్రైస్తవా తేడా లేకుండా మణిపూర్లో క్రైస్తవుల మీద ఊచకోత జరిగితే ఆంధ్ర రాష్ట్రంలో స్పందించినటువంటి ఒకే ఒక్క ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మీరు. కాబట్టి మేము ఆంధ్రప్రదేశ్ అనేది ఇంగ్లీష్ అక్షరాల ప్రకారం ఏ ఒకటి కాబట్టి ఆంధ్రప్రదేశ్, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ లో ఎన్నిక జరుగుతుంది. మార్చి పదిహేను కల్లా ఎన్నికలు అయిపోతాయి. నోటిఫికేషన్ వస్తానే ఈరోజు అధికార పార్టీ నాయకుల దౌర్జన్యాలకి, దాడులకి, వేధింపులకి అధికారులు సహకరించరు. ఇన్ని రోజులు కష్టపడ్డాం, మహా అంటూ కష్టపడాల్సింది ఈ నెల ఒక పది రోజులు, జనవరి ఒక ముప్పై రోజులు, ఒక నలభై రోజులు. నలభై రోజులు కష్టపడితే తప్పకుండా మనకు రాబోయే రోజుల్లో మంచి ప్రభుత్వం వస్తుంది. లోకేష్ గారు నిన్న జరిగినటువంటి విశాఖపట్నం సభలో మీరు విన్నారు, బాబు గారు ఏం మాట్లాడింది, లోకేష్ గారు ఏం మాట్లాడింది, పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడింది. ప్రభుత్వం ఆర్టీసీ బస్సు లేకుండా, ప్రైవేట్ వాహనాలు లేకుండా, ఆటోని ఎక్కడికక్కడ ఆపినా, స్పెషల్ ట్రైన్స్ ని వేరే స్టేషన్లు ఆపివేసినా లక్షలాదిగా రెండు రెండున్నర కల్లా వచ్చి రాత్రి మంచు పడుతున్న తొమ్మిది గంటల దాకా ఉన్నారంటే, కేరింతలు కొట్టారంటే అది మార్పుకి సంకేతం. రాబోయే రోజుల్లో మీ అందరి ఆశీస్సులతో తెలుగుదేశం జనసేన ఒక ప్రజా సునామీ రాబోతుంది. నూట అరవై స్థానాలు రాష్ట్రంలో, నూట అరవై స్థానాలు, అదేవిధంగా యాభై ఏడు శాతం ఓట్లు, యాభై ఏడు శాతం ఓట్లు, నూట అరవై స్థానాలు నెల్లూరు జిల్లాలో పదికి పది స్థానాలు తెలుగుదేశం పార్టీ ఘనంగా గెలవబోతుందని, జనసేన ఘనంగా గెలవబోతుందని మీ అందరి ముందు కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాను. నిన్న ఆ యొక్క సభలో చాలా స్పష్టంగా చెప్పారు, ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా తప్పులు చేసింది, అనేక ప్రజా వ్యతిరేక చర్యలు చేసింది, వాళ్ళు విమర్శించేసి మాకు ఓటేయండి అనే తత్వం మాది కాదు, మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తారో చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. కొన్ని హామీలు ఇప్పటికే ఇచ్చారు. దానిలో ఒకటి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం మహిళలకి వారు ఇచ్చినటువంటి హామీ. అదేవిధంగా ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది ఏళ్ళు దాటి యాభై తొమ్మిది ఏళ్ళు దాటిని మహిళలందరికీ ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఆడబిడ్డ నిధి కింద ఆ నిధి అందిస్తారు. అంతేకాదు మరొకటి కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఒక్కొక్క కుటుంబానికి ఉచితంగా అందిస్తారమ్మా. అదేవిధంగా ఏదైతే ఆర్టీసీ ఛార్జీలు కావచ్చు, మహిళలకి ఉచిత ప్రయాణం కావచ్చు, అదేవిధంగా పదిహేను వందలు ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది ఏళ్ళు దాటి అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి నెల నెల బ్యాంక్ అకౌంట్ లో నేరుగా వేయటం కావచ్చు. అన్నిటికీ మించి ఏదైతే ఈరోజు అమ్మఒడి ఉంది, లేదని మనం అంటలేదు, మనమే అబద్ధాలు మాట్లాడుకోవాలి. కానీ అమ్మఒడి ఎంతమందికి ఉందమ్మా ఇంట్లో? ఒక్కరికి ఉంది. ఏంటంటే ఒక్కరికైనా ఇద్దరికైనా ఉందమ్మా? ఇద్దరికి ఉంటే చేతులు ఎత్తమ్మా, ఇద్దరికి ఉంటే ఒకరే ఎత్తండి. రేపు తెలుగుదేశం జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇద్దరు బిడ్డలు ఉన్నా, ముగ్గురు బిడ్డలు ఉన్నా, నలుగురు బిడ్డలు ఉన్నా సంవత్సరానికి ఒక రేపు తెలుగుదేశం జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇద్దరు బిడ్డలు ఉన్నా, ముగ్గురు బిడ్డలు ఉన్నా, నలుగురు బిడ్డలు ఉన్నా సంవత్సరానికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు బిడ్డల చదువు కోసం, ఒక్కరు ఉంటే పదిహేను వేలు, ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు, నలుగురు ఉంటే అరవై వేలు నేరుగా సంవత్సరానికి ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్ లో జమ చేస్తారమ్మా. ఇకపోతే తల్లి, నేను అడిగాను అటు పార్టీని, ఏమడిగామంటే ఈరోజు ఆర్టీసీ డ్రైవర్లు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఏమో పెద్ద దానం చేసినట్టు మేము పదివేలు ఇస్తామని చెప్తుంది. కానీ ఒక ప్రాంతంలో ఉన్న యాభై ఆటోలు ఉంటే ఈ ప్రభుత్వం ఇచ్చేది ఒక నలుగురు ఐదుగురికి పదివేలు. యాభై ఆటోలు ఉంటే నలుగురు ఐదుగురికి పదివేలు ఇస్తుంది ఒక్కొక్కరికి యాభై వేలు. ఆ సంవత్సరం దాటేటప్పటికి యాభై ఆటోలకి ఒక్కొక్క ఆటోకి పన్నెండు వేలు పదమూడు వేలు అంటే ఈ చేత్తో యాభై వేలు ఈటో, ఈ చేత్తో పెనాల్టీ రూపంలో ఆరు లక్షలు లాక్కోవటం. అందుకే పోలీసు వేధింపులు వద్దు, దాని మీద ట్యాక్స్ కూడా తగ్గించాలా. ఆటో కార్మికుల కోసం కూడా ప్రత్యేకంగా ఏదైతే ఆటో డ్రైవర్ల కోసం కూడా మేనిఫెస్టోలో పెట్టాలని అటు తెలుగుదేశం జనసేన కోరుతూ ఉన్నా, ఖచ్చితంగా పెట్టిస్తాం. దానికి ఎలాంటి అనుమాన పడాల్సిన అవసరం లేదు. ఇంకా ఇంకా కూడా ప్రజల్లో తిరుగుతూ ఉన్న రోజు నేను పక్క ఒక్కడనే ఒంటరిగా తిరుగుతూ ఉన్నా. నా భార్య, నా ఇద్దరు కుమార్తెలు గ్రామాల్లో ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. ఇంకా ప్రజల్లో నుంచి అనేక సూచనలు వస్తాయి. ఆ ప్రజల నుంచి వచ్చిన అనేక సూచనలు తీసుకుని అవన్నీ కూడా సాధ్యమయ్యే వాటిని, సాధ్యమైన వాటిని మేనిఫెస్టోలో పెట్టడం, సాధ్యమైన వాటిని మేనిఫెస్టోలో పెట్టి రేపటి రోజు తెలుగుదేశం జనసేన ప్రభుత్వంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా, చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి నాయకత్వంలో ఇచ్చిన ప్రతి మాట కూడా కట్టుబడి చేస్తామని చెప్పని కూడా మీ అందరి ముందు మాటిస్తున్నాను. ఎక్కడ రోడ్డు గుంటలు పడినా నువ్వు స్కూటర్లోనూ ఆటో రిక్షా వెళ్తుంటే ఆ రోడ్డు అంబులెన్స్ ఫోన్ చేస్తే కనీసం పన్నెండు గంటలు, మ్యాక్సిమం నలభై ఐదు గంటలు, పన్నెండు గంటల పైన నలభై ఐదు గంటల లోపు ఆ యొక్క రోడ్డు అంబులెన్స్ మిషన్ వచ్చి ఆ ప్యాచ్ చేసే విధంగా. దీనివల్ల ప్రజలకి ఒక ధైర్యం. ఈ రోజు ఒకరికి ఆరోగ్యం బాగాలేదంటే అంబులెన్స్ ఫోన్ చేస్తే అంబులెన్స్ వచ్చేస్తుంది. రేపు రోడ్లు గుంటల రోడ్లతో అల్లాడాలంటే, ఇబ్బందులు పడాలంటే ఎవరికి చెప్పడం లేదు, రోడ్డు అంబులెన్స్ ఫోన్ చేస్తే వస్తుంది అన్న భరోసా కల్పించే విధంగా దాన్ని కూడా ఒక ప్రతిపాదన కింద మీ అందరి ఆశీస్సులతో పెడుతున్నాను తెలియజేసుకుంటూ, మీ అందరి ఆశీస్సులు ఉండాలని ప్రతి ఒక్కరు కూడా మీ బంధువులు, స్నేహితులు, తెలిసిన వాళ్ళు అందరికీ ఒక మాట చెప్పి సైకిల్ గుర్తుకి ఓటేయించాలని చెప్పని కోరుకుంటూ, మరోసారి ఏదైతే పార్టీలో చేరుతున్నటువంటి మా మిత్రులందరినీ, పెద్దలందరినీ, ఎందుకంటే అధికారంలో ఉంటే చాలా మంది వస్తారమ్మా, చాలా మంది వస్తారు, బంధువులు వస్తారు, స్నేహితులు వస్తారు. చిన్నప్పుడు మేము సోదరెడ్డి చదువుకుంది ఒకే దగ్గర, సోదరెడ్డి మా పక్కిళ్ళు అంటారు. అధికారం ఉన్న తర్వాత నిజమైన ఆత్మ బంధువులు కనపడతారు తప్ప, నిజమైన స్నేహితులు ఉంటారు తప్ప మరొకరు ఉండరు తల్లి. మరి ఈ కష్టాల్లో నేను ఉన్నప్పుడు నా వెంట నడిచేదానికి పెద్ద ఎత్తున వచ్చేసిన దానికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారికి కండువాలు కప్పే ముందు మీ అందరికీ ఒక చిన్న అపరిప్రమాణాలు, ఒక్క నిమిషం పాటు ప్రతి ఒక్కరు కూడా చేతులు పిడికిళ్ళు బిగించి పైకెత్తి మొత్తం అందరూ కూడా ఓటు ఓటు అంటే సైకిల్ సైకిల్ అని మారుమోగే విధంగా మొత్తం కూడా చెప్పాలని కోరుకుంటూ.